Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. కుదిరితే లైక్ చేయండి, మ్యాక్సిమం షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో చాలామంది సంక్రాంతి టైం కాబట్టి చాలామంది కోళ్ళకి ఓవర్ ప్రోటీన్ వేసేయటం, ఎక్కువగా మేపటం, బలాలు ఎక్కువగా రావాలని చెప్పేసి ఎలా పడితే అలా మేపటం వల్ల వాతాలు, కోళ్ళకి vatham పట్లు కావచ్చు, వాతాలు కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, ఇట్లాగా చివరికి కీళ్ళవాతం కూడా వచ్చి కాళ్ళు కూడా పడిపోయే పరిస్థితి అయితే వస్తుందండి కొన్ని కొన్ని కోళ్ళకి. సో చాలామందికి అయితే తెలుసు వాతాలకి మందులు వేసుకోవాలి, ఏ మందులు వేసుకోవాలి ఏంటనేది. అది ఆయుర్వేదిక్ కావచ్చు, లేదంటే అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు. సో కొంతమందికి తెలుసు కాబట్టి వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది తెలియని వాళ్ళు ప్రాపర్గా ఈ వాతానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ యూజ్ చేయక కోళ్ళ యొక్క కాళ్ళు పడిపోవటం కావచ్చు, దెబ్బలాట అనేది తగ్గిపోవటం కావచ్చు. సో ఈ రకంగా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉంటారండి. అలాగే ఇప్పటికీ రోజు కొంతమంది మెసేజ్లు, కాల్స్ చేసేసి అడుగుతున్నారు. సో అందువల్ల ఒక వీడియో చేద్దాం ఉద్దేశం మీద చేయటం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి medicine వచ్చేసరికి వాత గజాంకుశ రష్ అండి. సో ఇది ఆయుర్వేదిక్ medicine అన్నమాట. సో ఇది మనం 2 years back చెప్పామండి. సేమ్ ఇదే medicine చెప్పినప్పుడు అప్పుడైతే కొంతమంది పట్టించుకోలేదు. బట్ ఇప్పుడైతే చాలామంది ఎక్కువగా దొడ్లల్లో ఎక్కువగా యూజ్ చేసేటటువంటి medicine అన్నమాట ఇది. ఈ medicine వచ్చేసరికి ఆయుర్వేదిక్ స్టాల్స్లో దొరుకుతుందన్నమాట. ఆయుర్వేదిక్ స్టాల్స్లో దొరుకుతుందండి. దీని కాస్ట్ 100 to 120 వరకు ఉంటుంది. అలాగే వీటిలో వచ్చేసరికి 100 ట్యాబ్లెట్ల వరకు ఉంటాయండి. 100 ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట దీంట్లో. ఈ రకంగా ఇక్కడ చేతిలో కనిపిస్తుంది కదా, సో ఇదే టైప్లో ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి. వీటితో పాటుగా కస్తూరి మాత్రలు అందరికీ తెలుసు మీకు అది. కస్తూరి మాత్రలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఖచ్చితంగా వాతానికి కంపల్సరీగా పనిచేస్తుంది అనమాట. ఇది మ్యాక్సిమం చాలామంది కొంతమంది వాడుతుంటున్నారు, చాలామందికి అయితే తెలియదు. సో అందువల్ల చెప్తున్నా. ఈ కస్తూరి మాత్రలు వచ్చేసరికి ఇవి కూడా ఆయుర్వేదిక్ స్టాల్స్లోనే దొరుకుతాయండి. ఇవి ఒక 20 రూపీస్, 15 రూపీస్ అట్లా తీసుకుంటారు. సో ఈ కస్తూరి మాత్రల్ని అలాగే వాత గజాంకుశ రష్ ట్యాబ్లెట్స్ని ఈ రెండింటిని ఒక్కొక్కటి రెండు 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 ట్యాబ్లెట్స్ అనమాట. కస్తూరి మాత్రలు రెండు రెండు, అట్లాగే వాత గజాంకుశ ట్యాబ్లెట్లు కూడా 2. ఇలాగ తమలపాకులో పెట్టేసి తమలపాకుని చుట్టేసి డైరెక్ట్గా కోడి నోట్లో వేయాలన్నమాట. డైరెక్ట్గా కోడి నోట్లో వేయాలండి. అది కూడా ఉదయం, ఈరోజు ఉదయం వేస్తే మళ్ళీ 24 గంటలకు ఒకసారి. బాగా వాతాలు ఉన్న వాటికైతే వరుసన 3 రోజుల పాటు వేసుకోవచ్చు.
అలాగే వాతాలు కానీ, vatham పట్లు కానీ, కాళ్ళ పట్లు కానీ ఇటువంటి ఏమీ లేవు, ఒకవేళ వస్తాయేమో అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి సో సేమ్ ఇలాగా తమలపాకులో కస్తూరి మాత్రలు 2, వాతాగజాంకుష్ ట్యాబ్లెట్లు 2, ఈ 4 ట్యాబ్లెట్లు కూడా తమలపాకులో ఇలాగా చుట్టేసి డైరెక్ట్గా వేసుకోవాలన్నమాట. అసలు vatham లేదు రాకూడదు అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి ఇలా చేస్తే సరిపోతుందండి. వారానికి 2 సార్లు కూడా చేసుకోవచ్చు. వచ్చిన వాటికి వరకు వారానికి 3 సార్లు చేయాలి. అలాగే ఈ vatham పట్లు, కాళ్ళ పట్లని మనం ఎలా గుర్తించాలంటే, ఫస్ట్ ఫీడ్ తీసుకునేటప్పుడు పుంజులు కానీ పట్టాలు కానీ ఫీడ్ తీసుకునేటప్పుడు మోకాళ్ళ మీద పడిపోవటం, కాళ్ళు ఎత్తి ఎత్తి నడవటం, లేదంటే కూర్చొని ఎక్కువసేపు కూర్చొని ఉండటం, దీన్ని ఫస్ట్ స్టేజ్ అనమాట. ఫస్ట్ స్టేజ్లోనే మనం గమనించి ఈ వాతానికి సంబంధించినటువంటి medicine అయితే యూజ్ చేయాలి. అలాగే సెకండ్ స్టేజ్ వచ్చేసరికి కూర్చొని ఉండటం, ఎక్కువసేపు కూర్చొని ఉండటం, లెగలేకపోవటం, కోడి చురుగ్గా లేకపోవటం, అట్లాగే కాళ్ళు పడిపోయినట్టుగా మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటాయండి. ఇది సెకండ్ స్టేజ్ అనమాట. సో మ్యాక్సిమం ఫస్ట్ స్టేజ్లోనే treatment అయితే చేసుకోండి.
అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతికి తయారీ పెడుతున్నారు కాబట్టి మ్యాక్సిమం కాలుపట్లు వచ్చినా ఇంకేదన్నా వచ్చినా సరే మ్యాక్సిమం యాంటీబయాటిక్స్ జోలికి మాత్రం పోవద్దండి. యాంటీబయాటిక్స్ జోలికి అయితే పోవద్దు. యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఒక కోర్సుగా వాడితే కోడి పుంజు బలం అనేది లాగేస్తుంది అనమాట. కోడి పుంజు చిక్కిపోద్దండి. అలాగే ఒకవేళ మీకు వాత గజాంకుష్ రష్ కానీ లేకపోతే కస్తూరి మాత్రలు కానీ ఇవి మీకు అందుబాటులో లేకపోతే, దొరకట్లేదు, ఎక్కడ దొరికినా ఎక్కడ చూసినా కూడా దొరకట్లేదు అనుకుంటే, సో ఇది మన ఇంట్లో ఉండే వాటితోనే నేను వాతపు లడ్డూని ఎలా చేసుకోవాలో చెప్తాను. క్లియర్గా 1 by 1 step by step విని మీరు తయారు చేసుకోవచ్చు. ఈ vathapu laddu తయారు చేసే దాంట్లో మొదటిగా వాము తీసుకోవాలండి. సో మీకున్న కోళ్ళను బట్టి మీరు వాటిని సమపాలలో తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక 50 గ్రాములు సుమారుగా చెప్తున్నాను అన్నిటినీ కూడా. అంటే 50 గ్రాములు అంటే 50 గ్రాములనే కాదు, మీకు kollu ఎక్కువగా ఉండి ఎక్కువగా తయారు చేసుకోవాలనుకుంటే ఎక్కువగా కూడా తయారు చేసుకోవచ్చు. సో మినిమంగా అర్థం కావటం కోసం 50 గ్రాములు అని చెప్తున్నాను. ఒక 50 గ్రాములు వాము తీసుకున్నట్లయితే దాంట్లో ఒక 10 గ్రాములు సుమారు మాత్రమే మిరియాలు అనేవి తీసుకోవాలండి. 50 గ్రాములు వాముకి 10 గ్రాములు, లేదంటే కొంచెం తగ్గించినా పర్లేదు, మిరియాలు తీసుకోవాలన్నమాట. 10 గ్రాములు సుమారుగా మిరియాలు తీసుకోవాలి. అలాగే తాటి బెల్లం, తాటి బెల్లం మీకు కిరాణా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది, లేదనుకుంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతుందన్నమాట.
తాటి బెల్లం తీసుకోవాలి. తాటి బెల్లం అనేది ఒక 100 గ్రాములు సుమారు తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవాలన్నమాట. తాటి బెల్లం 100 గ్రాములు సుమారు తాటి బెల్లం, 50 గ్రాములు వాము, అలాగే 10 గ్రాములు సుమారు మిరియాలు తీసుకోవాలి. ఒకవేళ తాటి బెల్లం మీకు అందుబాటులో లేకపోతే మామూలు బెల్లం అయినా సరే యూజ్ చేసుకోవచ్చండి. ఎక్కువగా తాటి బెల్లానికి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వండి. దానితో పాటు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇది వచ్చేసరికి జీలకర్ర అనమాట. జీలకర్ర ఒక 10 గ్రాములు తీసుకోండి. 10 గ్రాములు జీలకర్ర, 10 గ్రాములు వచ్చేసరికి ఇది 50 గ్రాములు సుమారులు చెప్తున్నాను. 10 గ్రాములు జీలకర్ర, 10 గ్రాములు వచ్చేసరికి మిరియాలు, అలాగే 50 గ్రాములు వచ్చేసరికి వాము, 100 గ్రాములు తాటి బెల్లం తీసుకోవాలి. దానితో పాటు సొంటి వచ్చేసరికి ఒక 30-40 గ్రాములు, లేదంటే ఒక 50 గ్రాములు సొంటి తీసుకున్నా పర్లేదు. సో ఇలా తీసుకొని, అంటే అన్నిట్లో మిగతా అన్నీ కూడా సమపాల్లో వేసుకున్నా కూడా మిరియాలు కొంచెం తక్కువగా వేసుకోవాలి. సో ఇలా అన్నిటినీ తీసుకొని సొంటి, తాటి బెల్లం, మిరియాలు, జీలకర్ర, వీటితో పాటు వాము, ఇవన్నీ కూడా కంపల్సరీగా ఉండాల్సినటువంటి పదార్థాలండి. ఈ పదార్థాలన్నీ తీసుకొని కుదిరితే మిక్సీలో, లేదంటే చేత్తో నూరేసేయాలన్నమాట. మిక్సీలో కానీ చేత్తో కానీ బాగా మెత్తంగా నూరేసేయాలి. బాగా మెత్తంగా మిక్సీలో కానీ చేత్తో కానీ నూరి వీటిని ఒక బౌల్లో తీసుకొని మనం చేత్తో పట్టుకుంటే ఒక ఉండ అయ్యేలా ఉండాలన్నమాట. ఒక లడ్డూలాగా అయ్యే విధంగా చేయాలి. ఒకవేళ అంతా పచ్చి పచ్చిగా ఉండి పొడి పొడిగా ఉంటే లైట్గా వాటర్ కూడా పోసుకోవచ్చు. వాటర్ పోస్తే మాత్రం కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైతే కోళ్ళకు వేస్తారో కోళ్ళకు వేసిన తర్వాత మిగిలిపోయిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ వాడుకోవచ్చు. లేదనుకుంటే కోళ్ళు ఎన్ని ఉన్నాయో అంతవరకే మనం కలుపుకుంటే సరిపోద్ది. సో ఏదైతే మనం పిండి పిండిగా చేసేసుకొని ఈ లడ్డూలాగా వచ్చినటువంటి మిశ్రమాన్ని కోడి పుంజులకి మామూలుగా ఇదేంటంటే నేను ఈ vathapu laddu కావచ్చు, లేదనుకుంటే ఈ వాత గజం కుశరస్ అని చెప్పేసి ఆయుర్వేదిక్ medicine చెప్పాను కదా, అది కానీ ఇది కానీ మేపులో ఉన్నటువంటి కోడి పుంజులకి వాతాలు రాకుండా ఉండటానికి చెప్పేటటువంటి medicine అనమాట ఇదంతా కూడా.
సో ఈ వాతపు లడ్డూని వచ్చేసరికి
కోడి పుంజులకి పెద్ద కోళ్ళకైతే పెద్ద గోలీ సైజు ఉంటుంది కదండి, పెద్ద గోలీ సైజు ఒకటి వారానికి ఒకటి వేసుకోవాలి పెద్ద పుంజులకైతే. ఇప్పటి వరకు వాతాలు రాని వాటికి అనమాట. vatham వచ్చిన వాటికైతే వారానికి 2 సార్లు వేసుకోవాలి. వాతాలు రాని వాటికి మాత్రం వారానికి ఒకసారి ఒక పెద్ద గోలీకాయ సైజులో నోట్లో డైరెక్ట్గా ఈ ఉండలాగా కలిపేసి 2 ఉండల్లాగా పెద్ద గోలీకాయ సైజు ఒక ఉండని తీసుకొని ఆ 2 సగాలలాగా చేసేసి నోట్లో వేయచ్చు అనమాట డైరెక్ట్గా. సో ఈ రెండు టిప్స్ కూడా, ఈ రెండు కూడా అంటే వాతపు లడ్డూలు కానీ లేదంటే ఫస్ట్ చెప్పినట్టుగా తమలపాకు, ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ కానీ, ఈ రెండు టిప్స్ కూడా vatham రాకుండా ఉండటానికి చాలా బాగా పనిచేస్తాయండి. ఏదైతే మీరు మేపులో పెట్టుకుంటున్నారో మేపుల్లో ఉన్న వాటికి vatham రాకుండా ఉండటానికి చాలా బాగా పనిచేస్తాయి. ఒకవేళ vatham వచ్చిన వాటికి, కాళ్ళు పట్లు వచ్చిన వాటికి మాత్రం వీటితో పాటుగా న్యూరోకైండ్ గోల్డ్ కానీ, న్యూరోబియన్ ఫోర్ట్ కానీ, న్యూరోకైండ్ ప్లస్ కానీ ఈ ఇంజెక్షన్స్ అనేవి యూజ్ చేసుకోవాలండి. న్యూరోకైండ్ గోల్డ్ కానీ, న్యూరోబియన్ ఫోర్ట్ కానీ, అలాగే న్యూరోకైండ్ ప్లస్ కానీ, ఈ మూడు ఇంజెక్షన్లో ఏదో ఒకటి కంపల్సరీగా ఒక 3 డేస్ పాటు ఇంజెక్షన్స్ అయితే ఇచ్చుకోవాలండి. అలాగే స్టేజ్ 2లో ఉన్నటువంటి వాటికి, అంటే పూర్తిగా కాళ్ళు పట్లు వచ్చేసిన వాటికి, కింద పడుకొని లెగని వాటికి మాత్రం కంపల్సరీగా ఈ న్యూరోబిన్ ఫోర్ట్ లేదా న్యూరోకైండ్ ప్లస్ ఈ ఇంజెక్షన్స్తో పాటు యాంటీబయాటిక్ కూడా కంపల్సరీగా ఇచ్చుకోవాలి. యాంటీబయాటిక్ వచ్చేసరికి సెఫ్ట్రియాక్సిన్ ఇచ్చుకోవాలండి. సెఫ్ట్రియాక్సిన్ 250 కీళ్ళవాతానికి చాలా బాగా పనిచేస్తుంది. సెఫ్ట్రియాక్సిన్ 250 ఇచ్చుకోవాలి. ఇంటాసెఫ్ కానీ మోనోసెఫ్ కానీ ఇచ్చుకోవచ్చు. దాంతోపాటు న్యూరోబిన్ ఫోర్ట్ ఇంజెక్షన్ కూడా కంపల్సరీగా ఇచ్చుకోవాలి. ఇలా 5 డేస్ 6 డేస్ అలా చేసుకోవాలండి. ఒకవేళ 5 డేస్ 6 డేస్ చేసినా కూడా కొన్ని కొన్నిటికి క్యూర్ అవుతాయి, కొన్ని కొన్నిటికి అయితే క్యూర్ కావు. ఒకవేళ ఇది కూడా సెట్ కాకపోతే మీరు హోమియోపతిలో కూడా medicine వాడాల్సి వస్తుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాతానికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా వాడండి. వాతానికి మీరు వాడుకోకపోతే కంపల్సరీగా రేపు చాలా ఫేస్ అయితే చేయాల్సి వస్తుంది కోడిపుంజులకైతే.